హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే అవార్డ్స్ 2025 అన్ని సీరియల్స్ వాళ్ళకి ఈ అవార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఇక సీరియల్ వాళ్ళు అనగానే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ జోడీ అయితే ఉంటుంది కదా. ఒక్కొక్క సీరియల్లో ఒక్కొక్క ఫేవరెట్ జోడీ అయితే ఉంటుంది. ఇక వాళ్ళెవరో ఫస్ట్ కమెంట్ అయితే చేసేసేయండి, మీరు ఎవరి కోసం ఇష్టంగా ఈ యొక్క ఎపిసోడ్ని చూస్తున్నారు. ఇక అందరి జంటలు కూడా చూడముచ్చటగానే ఉంటారు కదా, ఎందుకంటే మంచి వాళ్ళనే వీళ్ళు తీసుకుంటారు. ఇక కాబట్టి మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అనే తేడా లేకుండా స్టార్ మాలో ప్రసారం అవుతున్న ప్రతి సీరియల్ వాళ్ళు ఈ స్టార్ మా పరివారానికి అయితే వచ్చేస్తున్నారు. కొంతమంది ఆ యొక్క సీరియల్ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు, లేదంటే వాళ్ళల్లో ఇద్దరిద్దరుగా వస్తున్నారు, ఇంకొంతమంది మెయిన్ హీరో హీరోయిన్లు అయితే వచ్చేస్తున్నారు. ఇక వీళ్ళందరిలో క్యూట్ జోడీ ఎవరో ఫస్ట్ కమెంట్ అయితే చేసేసేయండి. మనందరికీ ఇష్టమైన జోడీ ఎవరంటే బాలు శ్రీముఖి. సో శ్రీముఖి సీరియల్లో లేకపోయినా వీళ్ళిద్దరి పేరు మాత్రం చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళిద్దరిని ఆ స్టేజ్ మీద చూడగానే ప్రతి ఒక్కరికి ఒక హ్యాపీ అయితే వచ్చేస్తుంది వాళ్ళ ఫేసెస్లో. ఇక అలాగే శ్రీముఖి కూడా ఒక చిన్న స్మైల్ అయితే వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరితో అలాగే చనువుగానే ఉంటుంది, అందరితో చక్కగా మాట్లాడిస్తుంది, అందరినీ నవ్విస్తూ ఉంటుంది. ఈసారి గేమ్ మాత్రం చాలా చాలా డిఫరెంట్గా పెట్టేశారండి. ఇక ఈ అవార్డ్స్ ఇవ్వడానికి ప్రతి ఒక్క జంటకి ఇస్తూ ఉంటారు కదా, అలాగే ఇప్పుడు రన్నింగ్ జరిగే ఒక ఎంటర్టైనింగ్ షోలో నుంచి ఒక పేరునైతే తీసుకుంటారు. అదే మన బిగ్ బాస్లో నుంచి పవన్ అండ్ రీతు వీళ్ళిద్దరిని రీక్రియేట్ చేస్తూ అక్కడ వీళ్ళు ఎట్లా చేస్తున్నారు అనేది ఇక్కడ శ్రీముఖి అలాగే అవినాష్ అయితే చూపిస్తూ ఉంటారు. ఇక రీతుని చూపించడానికి ఒక పెద్ద నవ్వు అయితే నవ్వుతూ వచ్చేస్తుంది శ్రీముఖి. ఇక అలాగే పవన్ లాగా అవినాష్ చేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఒక పెయిర్ అనమాట. ఇక రావడంతోనే వీళ్ళిద్దరు ఎప్పుడు బిగ్ బాస్లో గొడవ పడుతూ ఉంటారు కదా, ఫస్ట్ ఆ గొడవలనే చూపిస్తూ ఉంటారు అనమాట. ఎందుకు ఇలా నవ్వుతూ ఉన్నావు, అయినా ఇక్కడ ఉన్న అమ్మాయిలలో నీకు ఎవరంటే ఇష్టం అని చెప్పేసి అడుగుతుంది రీతు, అంటే శ్రీముఖి అవినాష్ని. ఇక పవన్ వచ్చేసి అనూష బాగున్నట్టుందంటే, ఏయ్ ఏంటి నన్ను కాకుండా వేరే వాళ్ళని చూస్తున్నావా అంటే బిగ్ బాస్లో రమ్యాన్ని చూస్తున్నాడు కదా, అందుకని ఇలా పేర్లు మార్చేసి కానీ మొత్తం వాళ్ళలాగే వీళ్ళు చేస్తూ ఉంటారనమాట. ఇక వీళ్ళంతా ఫ్రెండ్స్ కాబట్టి వీళ్ళని రీక్రియేట్ చేస్తూ ఉంటారు. ఇక వచ్చేసరికి దాంతో ఎందుకు అలా కోప్పడి వెళ్ళిపోతున్నావు, వేరే అమ్మాయిలతో ఉంటే నీకు ఇష్టం లేదా అనగానే, ఎస్ నువ్వు నన్నే చూడాలి, నువ్వు ఇంకెవరిని చూడకూడదు, ఇంకెవరితో మాట్లాడకూడదని వెళ్ళిపోతూ ఉంటారనమాట. సరే ఆ కోపం వచ్చినప్పుడల్లా అవినాష్ వచ్చేసి పుషప్స్ తీస్తూ ఉంటాడు. అంటే బిగ్ బాస్లో ఆ డిమాండ్ పవన్ పుషప్స్ తీశాడు కదా, అలా చేస్తూ ఉంటాడు అనమాట. ఇక అందరూ అయితే ఎట్లా నవ్వుతారంటే ఆ నవ్వుని చూసి వీళ్ళ యాక్టింగ్ చూసి ఇక వాళ్ళే గుర్తొస్తారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ అవార్డు ఫంక్షన్కి వీళ్ళిద్దరూ డేమాన్ అండ్ రీతు లాగా వీళ్ళిద్దరు వచ్చేసి శ్రవణ్ణి పిలుస్తారు. ఇక పిలవాలి, ఇక డేమానే పిలిచేసేసరికి రీతుకు అక్కడ కూడా కోపం వచ్చేసి ఆ కింద ఫోటో పడేసి, ఏయ్ నువ్వు నన్ను పిలవలేదు, నేను కూడా పిలవాలి కదా, నువ్వు ఒక్కడివే పిలిచేస్తున్నావేంటి శ్రవణ్ అని చెప్పి అక్కడ కూడా తిట్టుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక అవినాష్ వచ్చేసి ఆ ఫోటోని కింద పడేసి వచ్చి పా ఏ ప్రతిదానికి గొడవ పడుతూ ఉంటావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. మళ్ళీ పుషప్స్ తీస్తుంటాడు. ఇలా సరదా సరదాగా సాగిపోతుంది ఈసారి స్టార్ మా పరివారం. ఇంకా కొంతమంది జంటల్ని చూపిస్తారేమో, నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దాం. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.